హలో అండి, నేను మీ నాగలక్ష్మి. నేను నాకైతే కొబ్బరి బూరెలు ఆర్డర్ వచ్చిందండి. అందుకని చెప్పేసి నేను కొబ్బరి బూరెలు ప్రిపేర్ చేస్తున్నాను. కొబ్బరి బూరెలు పాతకాలం వంటకమైనా సరే చేసే విధంగా చేస్తే చాలా టేస్టీగా ఉంటాయండి. హెల్త్కి కూడా చాలా మంచిది. మా చిన్నప్పుడు అయితే స్నాక్స్ కింద మాకు ఇవే చేసి పెట్టేవాళ్ళు అనమాట, మా అమ్మ మా అమ్మమ్మ వాళ్ళు. ఇవి నాకు ఆర్డర్ ఇచ్చిన వాళ్ళైతే ఒక ప్రెగ్నెంట్ లేడీ అండి. తను ఎప్పుడు నా దగ్గర స్నాక్స్ తీసుకుంటూ ఉంటారనమాట. అక్క నాకు చాలా మెత్తగా కావాలి అని చెప్పారు. అందుకని చెప్పి నేను తన కోసం చాలా స్మూత్గా ఇట్లా కొబ్బరి బూరెలు చేసి ఇచ్చాను. ఫస్ట్ బియ్యాన్ని ఒక టూ డేస్ నానపెట్టానండి. నానపెట్టినాక వడకట్టి నేను పిండి పట్టించాను. పంటి పట్టించినాక బెల్లం కరిగిచ్చి నేను బెల్లం పాకం పట్టానండి. కొబ్బరి కూడా వేసి బెల్లం పాకం పట్టాను. పాకం వచ్చినాక ఇట్లా బియ్యం పిండి, నెయ్యి అవన్నీ వేసి నేను ఇట్లా చలివిడి ప్రిపేర్ చేశాను. ఈ చలివిడి తిప్పడం అయితే చాలా అంటే చాలా కష్టం అనమాట. ఆ చలివిడి తిప్పే విధానంలోనే కొబ్బరి బూరెల టేస్ట్ అంతా ఆధారపడి ఉంటుందండి. ఇవే కాదండి, ఇంకా నేను డ్రై ఫ్రూట్ కజ్జికాయలు, గులాబ్ పూలు, చెక్కలు అవన్నీ కూడా నేను ప్రిపేర్ చేశాను. ఎలా ప్రిపేర్ చేశాను అన్నది నేను నెక్స్ట్ షార్ట్లో అప్లోడ్ చేస్తానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. నా ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ సపోర్ట్ కూడా చేయండి. ఇవే కాదండి, ఇంకా ఏ ఏ స్నాక్స్ అయినా రాగి లడ్డు, చిక్కీలు ఏవైనా సరే ఆర్డర్ ఇస్తే మేము ఆర్డర్ తీసుకొని నేను ప్రిపేర్ చేసి పంపిస్తానండి. కొరియర్ అవైలబుల్ ఉంది, ఎక్కడికైనా మేము కొరియర్ చేస్తాము.